చాలామంది రాజకీయ నాయకులకి, ముఖ్యంగా కొన్ని పర్టిక్యులర్ పార్టీస్కి సంబంధించిన, అలాగే కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్కి ఈ దుగ్ధ ఎక్కువగా ఉంటుంది. ఏమిటి అంటే హిందూ ధర్మాన్ని బ్లేమ్ చేయడం. మేము నాస్తికులమనో లేకపోతే ప్రోగ్రెసివ్ థింకర్స్ అనో చెప్పుకుంటారు, కానీ వాళ్ళు చేసేది నిరంతర విష ప్రచారం. సనాతన ధర్మం మూలాల్లోకి వెళ్ళి అందులో ఉన్నటువంటి జ్ఞానం ఎంత, అసలు సనాతన ధర్మం వయస్సు ఎంత, మనం సరిపోగలమా, దాని మీద అధ్యయనం చేయడానికి జన్మలు సరిపోతాయా? లక్షల సంవత్సరాలుగా వస్తున్నటువంటి ఈ ధర్మం, దానికి ఉన్నటువంటి మూల జ్ఞానం, వీటి గురించి ఏమీ శోధించకుండా ఏదో బతికేస్తూ ఉన్నాం గాలికట్ల. నోటికేదొస్తే అది విమర్శిస్తూ ఉన్నాం. మతాలు మారిపోయి వెళ్ళిపోయిన వాళ్ళు ఎలాగో విమర్శిస్తారు, వెక్కిరిస్తారు, ద్వేషిస్తారు, తిడతారు. ఎందుకంటే మనం సాతానులు, ఇంకేదో ఇంకేదో వాళ్ళ దృష్టిలో. కానీ హిందువుగా ఉండి పనికిమాలిన భావజాలాలకి ఎక్కడో ఒక చోట లింకప్ అయిపోయి హిందువుని, సాటి హిందువుని, హిందూ ధర్మాన్ని తోలనాడటం ఎంతవరకు కరెక్ట్? రీసెంట్గా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడారు? హిందూ ధర్మంలో ఉన్నటువంటి దేవీ దేవతల విషయంలో చాలా హీనంగా మాట్లాడారు. ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న రేవంత్ రెడ్డి గారిని కానీ లేదా ఎవరినైనా సరే, ఎవడో ఒకడు ఒక అసంతృప్తి ఉన్నవాడో లేకపోతే ఇంకో పార్టీ వాడో ఏహ్యభావంతో ఇష్టం వచ్చినట్లుగా అమ్మ ఆలీ చేసి తిడితే వాడిని ఏం చేస్తారు? బొక్కలో తోస్తారు. ముఖ్యమంత్రి స్థానానికి ఉన్నటువంటి వాల్యూ అది. అలాగే హిందువుల మనోభావాలు లేదా హిందువుల యొక్క విశ్వాసాలు, వారి దేవీ దేవతలు, వారి పట్ల మనం మాట్లాడేటప్పుడు కూడా అంతే ప్రోటోకాల్ పాటించాలి. మనుషులం మనకే ఇంత ప్రోటోకాల్ ఉన్నప్పుడు దేవీ దేవతల విషయంలో ఇంత అశ్రద్ధ, ఇంత గర్వం, ఇంత అజ్ఞానం, అహంకారం అవసరమా? అది రేవంత్ రెడ్డి గారే కావచ్చు, లేకపోతే ఇంకెవరన్నా కావచ్చు. ఈ విధమైనటువంటి తోలనాడటం ఎంతవరకు కరెక్ట్? ఇది రాజ్యాంగం మీకు కల్పించినటువంటి హక్కు ఎక్కడుంది చూపించండి. ఆయన ఎలా మాట్లాడారు అనేది చూద్దాం.
హిందువులలో ఎన్ని దేవతలు ఉండ్రు? ఎంతమంది దేవుళ్ళు? 3 కోట్లు ఉండ్రా? ఎందుకున్నాయి? పెళ్లి చేసుకోవడానికి హనుమంతుడు ఉన్నాడు, 2 పెళ్ళిళ్ళు చేసుకునేటానికి ఇంకొక ఆయన దేవుడు ఉన్నాడు, మందు తాగేటోళ్ళకు ఓ దేవుడు ఉన్నాడు, ఎల్లమ్మ, పోషమ్మ, మైసమ్మ, కళ్ళు కొయ్యాలి, కోడి కొయ్యాలి అనేటోళ్ళకు, పప్పన్నం తినేటోళ్ళకు కూడా దేవుడు ఉన్నాడు. అవునా? అన్ని రకాల దేవుళ్ళు ఉన్నారు.
ఇలా చెబుతూ మన కాంగ్రెస్ పార్టీ కూడా అన్ని రకాల వాళ్ళు ఉన్నారు అని చెప్పుకోవడానికి ఉపమానంగా వాడారు. కానీ the way అంటే ఆయన చెప్పే విధానం ఏదైతే ఉందో అది హీనంగానే ఉంది. అంటే హిందూ దేవీ దేవతల పట్ల అమర్యాదకరంగానే ఉంది. అది ఆయన సమర్థించుకున్నా లేదా ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నారు కాబట్టి పశ్చాత్తాప పడకున్నా ఆ కర్మఫలం ఎప్పటికైనా సరే వెంటాడుతుంది. ఇక్కడ ఒక సందర్భం వచ్చింది కాబట్టి చెబుతూ ఉన్నా, మాట్లాడితే ప్రతి ఒక్కడు కూడా మీకు ముక్కోటి దేవతలు ఉన్నారు, 33 కోట్ల దేవతలు ఉన్నారని చెప్తారు. అర్థం పర్థం లేని అజ్ఞానపు పలుకులు కారు కూతలవి. మనకి 33 కోట్ల దేవతలు అంటే కోటి అంటే ఇక్కడ విశేషణం. సంస్కృతంలో ఉన్నటువంటి పదానికి అర్థంగా తీసుకుంటే 33 రకాలు. 33 రకాల్లో మనకి అష్ట వసువులు అంటే 8, ప్లస్ ద్వాదశ ఆదిత్యులు అంటే 12, ఏకాదశ రుద్రులు అంటే 11, ఇక అశ్వినీ దేవతలు 2. సరే, అశ్వినీ దేవతల విషయంలో కొంతమంది యముడు, ప్రజాపతి అంటారు. అలా పక్కన పెడితే ఇది కేటగిరీ.
మొత్తంగా కలిపితే మనకి 33. ఈ 33 కేటగిరీల్లో ఎంతమంది దేవతలు ఉన్నారు అనేది మనం చెప్పలేం. కానీ 33 రకాల దేవతలు ఉన్నారు. ఆదిత్యులు, వసువులు, రుద్రులు, అశ్విని దేవతలు. ఇది అంతేగాని 33 కోట్ల మంది వాళ్ళ పేర్లు చెప్పండి అని కొంతమంది ఇష్టారీతిగా మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళకి చెప్పండి, అరే నాయన ఆ కోటి వేరు, ఈ కోటి వేరు, ఇక్కడ రకాలు లేదా విశేషణాలు లేదా వర్గాలు అట్లా మనం తీసుకోవాలి. ఇక ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడుతూ ఇదే పదప్రయోగంతో కళ్ళు తాగేవాడికి, వేట కోసేవాడికి, బ్రహ్మచారులకి, వీళ్ళకి వాళ్ళకి అందరికీ కూడా దేవతలు ఉన్నారు, రకరకాల దేవతలు ఉన్నారు. ఇది కూడా హిందూ ధర్మం పట్ల అవగాహన రాహిత్యంతో చేసినటువంటి వ్యాఖ్య. ఒకసాటి హిందూ మళ్ళీ రేవంత్ రెడ్డి గారు కూడా వ్యక్తిగతంగా ఎవరు హిందువే కదా. మనదంతా కూడా సిద్ధాంతం దేని మీద డిపెండ్ అయి ఉంది? ఒకడే పరమాత్మ ఇన్ని రూపాల్లో మనకి వ్యక్తమవుతూ ఉన్నాడు. మనం ఎవరిని పూజించినా చేరేది ఆయనకే, ఆ ఒక్కడే అయిన పరమాత్మకే. మీరు ఎంతమందిని ఎన్ని విధాలుగా ఏ ఏ రూపాల్లో పూజించినా మీ బుద్ధికి తగ్గట్టు ఆయా రూపాల్లో నేనే మిమ్మల్ని అనుగ్రహిస్తున్నాను అని చెప్పేసి భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ నొక్కి వక్కాణించాడు. అయినా సరే మనకు అటువంటి విషయాల పట్ల స్పష్టత అనేది అవసరం లేదు. నోరుంది మాట్లాడేస్తాం, మనల్ని ఎవడు ఆపేటోడు? ఆపుతాడు. మనం ఈరోజు డబ్బున్న వాళ్ళం అనుకోండి, చట్టాన్ని మేనేజ్ చేయొచ్చు. కానీ కర్మఫలంలో అటు ఇటుగా బ్యాడ్ ఉందనుకోండి, ఎవడు ఆపగలడు? ఆ బ్యాడ్కి తగిన ఫలాన్ని, బ్యాడ్ డేస్ని ఫేస్ చేయాల్సిందే. ఇది రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి ఈ వైఖరి ఏదైతే ఉందో సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అయింది. ఆయన్ని బీజేపీ నేతలు యథావిధిగా మీరు హిందువులను అవమానిస్తారా అని చెప్పేసి ఎండగడుతూ ఉన్నారు. ఇక్కడ ఒక పాయింట్ ఏంటంటే, బీజేపీ నేతలు రావంగానే హిందుత్వం అంటే బీజేపీ, బీజేపీ అంటే హిందుత్వం మాదిరిగా మాట్లాడుతూ ఉంటారు. అసలు మా హిందువులకి, హిందువుల యొక్క హక్కులకి వాళ్ళు వచ్చి వత్తాసు పలుకుతున్నారు లేదైతే సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి బీజేపీకి కొంత సానుకూలత ఉండొచ్చు. కానీ బీజేపీ అంటే హిందుత్వం కాదు, అది ఒక పొలిటికల్ పార్టీ. ఆ పార్టీ అన్నా కనీసం మాట్లాడుతుంది అనే ఒక చిన్నపాటి ప్రేమ ఆ పార్టీ మీద హిందువులకి చాలా వరకు. కనుక రేవంత్ రెడ్డి గారు చేసిన ఈ మాటలు దౌర్భాగ్యకరంగానే ఉన్నాయి. ఇదే రీతిన ఇంతే అవమానకరంగా ఇతర మతాలకు సంబంధించి ఈయన మాట్లాడగలరా? లేదు, ఆ సాహసం కూడా చేయలేరు. మరి ఎలా మాట్లాడతారు? ఈ వీడియో చూడండి.
मुसलमान का मतलब कांग्रेस, कांग्रेस का मतलब मुसलमान। आज कांग्रेस की ताकत, तेलंगाना सरकार की ताकत हमारे मुसलमान भाई बहनों।
ముస్లింల దగ్గరకు వెళ్ళేటప్పటికి ముసల్మాన్ భాయ్ బహనో, హిందువుల దగ్గరకు వచ్చేసరికి ఇలా ఇష్టారీతిగా మాట్లాడటం. మీరు కావాలంటే రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నప్పుడు వెనక కూర్చున్నటువంటి ఇతర నాయకులు కూడా ఎలా నవ్వుతున్నారో చూడండి. మన అమ్మా నాన్నల్ని మనం అవమానించుకుని మనమే నవ్వుకుంటే ఎంత దరిద్రంగా ఉంటుందో అంతకు కొన్ని కోటి రెట్లు దరిద్రంగా ఉండేది మన యొక్క ఆచార వ్యవహారాల్ని, నమ్మకాల్ని కామెడీ చేయడం. ఆ వెనక ఉన్నటువంటి వాళ్ళలో ఆల్మోస్ట్ అందరూ హిందువులే, వారు కూడా నవ్వుతున్నారు. అంటోంది మన దేవీ దేవతల్ని హీనంగా, అమర్యాదకరంగా. కట్ చేస్తే వేరే మతాల దగ్గరికి ఓట్లు అడగడానికి వెళ్ళేటప్పుడు మీరంటే మేము, మేమంటే మీరు అంటారు. మరి ఇది రాజ్యాంగబద్ధమైనటువంటి ఓట్లు అడుక్కునే విధానమా? కానీ కాదు. ఇక్కడే బీజేపీ విలన్ అయిపోద్ది వీళ్ళందరికీ. బీజేపీ హిందుత్వ పాలిటిక్స్ చేస్తుందని, మరి వీళ్ళు ఏం చేస్తున్నారు? ఎంఐఎం పార్టీ ఏం చేస్తుంది? ఆ పార్టీ పేరులోనే ఉంది కదా ముస్లిమీన్ అని. ఇలా వీళ్ళంతా హిపోక్రటిక్గా వ్యవహరిస్తూ ఉన్నారు. దానికి తోడుగా ఇక్కడ మనం ఆలోచించాల్సింది, బాధపడాల్సింది, నిందించాల్సింది సాటి హిందువుల్ని. వీళ్ళంతా హిందువులే. నాకు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కాదు నేను అడుగుతున్నది, ఆయన ఒక సాటి హిందువుగా అడుగుతున్నా. మనల్ని మనం ఎలా అనుకుంటే ఎలా సార్? బాధ అనిపిస్తోంది. ఆ తర్వాత ఇదే పార్టీకి చెందినటువంటి నాయకుడు ఒకానొక టైంలో ఎలా మాట్లాడాడు చూడండి. అసలు ఈ కాంగ్రెస్కున్న ఈ నేచర్ ఏంటో నాకు అర్థం కావట్లా.
ఇలా మేము హిందువులం, మేము హిందువులం అంటున్నారు. ఏం రాముడు మీకు చిన్నయ్యా? సీత మీకు ఏమైనా చిన్నమ్మారా? లేకపోతే రాముడి వంశంలో ఏమైనా పుట్టిండ్రా మీరు?
చూడండి, ఆయన అలా చక్కగా మాట్లాడేశాడు. ఆయన కూడా హిందువే, బహుశా మతం మారి ఉండవచ్చు, మనకు తెలియదు. కానీ ఇలా ఒక పొలిటికల్ ముసుగులోనో, లేకపోతే క్రిప్టో క్రిస్టియన్ ముస్లిం ముసుగులోనో, నాస్తిక భావజాలం, ప్రోగ్రెసివ్ థింకర్స్ ఇటువంటి ముసుగుల్లోనో మనల్ని ఇంత వేటాడుతూ ఉంటే, మాటల రూపంలో కోట్లాది హిందువుల మనోభావాల్ని దెబ్బతీస్తూ ఉంటే, దాన్ని కూడా కామెడీ చేస్తున్నారు, రియాక్ట్ అవుతూ ఉంటే బాధ అనిపిస్తూ ఉంటుంది కదా. ఇలా ఎందుకు తయారవుతున్నారు వీళ్ళు? ఈ పార్టీకి సంబంధించిన ప్రధాన నాయకుడైన రాహుల్ గాంధీ కూడా ఇదే వ్యవహారం. హమ్ శక్తి సే లడ్ రహే హై, హిందూ ధర్మం మే ఏక్ శక్తి హై, హమ్ శక్తి సే లడ్ రహే హై, ఏ భారత్ మాతా హై కౌన్. ఇవి వీళ్ళ యొక్క వ్యవహారం. అలా మాట్లాడితే ఇది వీడు మనోడ్రా అని ఒక ముస్లిం అనుకుంటాడు, వీడు మనోడ్రా అని ఒక క్రిస్టియన్ అనుకుంటాడు అని వీళ్ళ నమ్మకం. అలా వాళ్ళు అనుకునేలాగా వాళ్ళ మత నాయకులు లేదా వాళ్ళ ఉన్నటువంటి గుంపు నాయకులు తయారు చేస్తారనుకోండి, అది నిజమే. ఇలా మాట్లాడితేనే వీడు మనోడు. సెక్యులర్ హిందూ మాత్రమే చాలా వరకు ముస్లింలకు క్రిస్టియన్లకు ఫ్రెండ్. నేను హిందువుని అనుకునేవాడు కాస్త తేడాగాడు వాళ్ళ దృష్టిలో. వాళ్ళు మాత్రం ముస్లిమ్స్ అని చెప్పుకోవచ్చు, క్రిస్టియన్స్ అని చెప్పుకోవచ్చు. This is what hypocrisy. ఈ దేశంలో ఇది ఇలాగే కొనసాగితే ఈ ఒరవడి హిందువుల యొక్క అస్తిత్వానికే దెబ్బ పడుతుంది. మొన్నటి వరకు కాంగ్రెస్ అంటే సెక్యులర్ పార్టీ అన్నారు, ఇప్పుడు వాళ్లకు వాళ్ళే ముస్లిం పార్టీ అంటున్నారు. సందర్భం దొరికినప్పుడల్లా హిందువుల్ని హేళన చేస్తున్నారు. ఇవన్నీ పక్కన పెట్టి మనమంతా ఒక హిందువుగా ఏ ఏ రంగంలో ఉన్నా కూడా మన హిందుత్వం ప్రమాదంలో ఉంది, ఈ విధమైనటువంటి ఒరవడి కరెక్ట్ కాదు, మనల్ని మనం అవమానపరుచుకోవడం అని ఆలోచించి మనల్ని మనం సంస్కరించుకొని మన సనాతన ధర్మాన్ని కాపాడుకునే ప్రయత్నం చేద్దాం. జై హింద్, జై భారత్.